శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. బ్రహ్మదేవుడు నారదునితో ఇట్లనెను: నేనును విష్ణువు శంకరుడు అనుపమ తేజశాలియగు ఆ దేవిని దర్శించుకుంటిని. మహాత్ముడవగు నారద, అక్కడున్న చాలామంది దేవీమణులు వేరువేరుగా కనిపించుచుండిరి. బ్రహ్మదేవుడి మాటలు విని మునివరుడు నారదుడు చాలా సంతోషము కలిగెను. మరలా బ్రహ్మదేవునితో ఇట్లడిగెను: తండ్రి, ఆద్యుడు అవినాశియు నిర్గుణుడు అక్షరుడు అవ్యయుడు అగు పరమపురుషుని దర్శనము, ఆ స్వామి రూపము దయతో నాకు వర్ణింపుడు. కమలము నుండి ఉద్భవించిన తండ్రి, నేను త్రిగుణశక్తిని దర్శించుకున్నాను. నిర్గుణశక్తి ఎట్లుండును? ఆ దేవి రూపము ఎట్లుండును? పరమపురుషుని రూపం ఎట్లుండును? ఈ రెండు రూపములను నాకు దయతో తెలుపుడు. వారిని దర్శించుటకు నేను శ్వేతదీపమునకు వెళ్ళి గొప్ప తపస్సు చేసి తిని. చాలామంది సిద్ధులు, మహాత్ములు, క్రోధమును జయించిన తాపసులు నా ఎదుటకు వచ్చిరి. కానీ ఆ పరబ్రహ్మ పరమాత్మని నేను చూడలేకపోయి తిని. దయచేసి ఆ స్వామి పరిచయ భాగ్యము నాకు కలగజేయుడు అని ప్రార్థించెను. ఇట్లు నారదుడు తన తండ్రియగు ప్రజాపతియగు బ్రహ్మని అడిగాను. అప్పుడు బ్రహ్మముఖము చిరునవ్వుతో నిండిపోయెను. ఆయన నోటి నుండి సత్యవచనములు చెప్పుచుండెను. మునేంద్ర, నిర్గుణుని యొక్క రూపము ఈ కనులతో చూడలేనిది. రూపమేదియునూ ఉండదు. అప్పుడది ఎట్లు కనిపించును? నిర్గుణ శక్తి, నిర్గుణ పరమపురుషుడు అంత సులభముగా కనిపించరు. మునిజనులు జ్ఞానము అను నేత్రముతో వారిని చూచుదురు. ప్రకృతి పురుషులిరువురికి జన్మ లేనివారు, నాశనము లేనివారు. ఇది తెలుసుకునము. దృఢమైన నమ్మకముతో చింతనము చేసిన వారికి వారి ఆభాస మంత్రము లభించును. విశ్వాసము లేని వారికి వారి లభ్యము ఎప్పటికీ కలగదు. నారద, సకల ప్రాణులలోనున్న చైతన్యమే ఆ పరమాత్మ. తేజోరూపుడైన పరమాత్మ భిన్నాభిన్న ప్రాణులలో వ్యాపించి సదా విరాజమానుడై ఉండును. మహానుభావుడగు నారద, ఆ పరమాత్మను అటులనే ఆద్యాశక్తిని సర్వత్రా వ్యాపించినదిగా తెలుసుకొనుము. వారన్ని చోట్ల ఉందురు. వారు లేకుండా జగత్తునందు ఏ వస్తువుకు ఉనికి అనేదే లేదు. వారు సదా ప్రతి ప్రాణి శరీరమునందు కలిసి ఉందురు. ఇరువురు అవినాశులు, ఏకరూపులు, చిన్మయులు, నిర్గుణులు, నిర్మలులు. శక్తియే పరమాత్మ, పరమాత్మయే శక్తి. ఇది సిద్ధాంతము. నారద, వీరిలో ఏ భేదమూ లేదు. ఇది సూక్ష్మతత్వమని తెలుసుకొనుము. సకల శాస్త్రములలో అంగ ఉపాంగములతో కూడిన వేదములు అధ్యయనము చేసిన తరువాత కూడా వారి మనస్సులో వైరాగ్యము అనే భావము లభించకపోయినచో అట్టి మానవుడు ప్రకృతి పురుషుల సూక్ష్మభేదములు తెలుసుకొనలేడు.
కుమార, నీవు అత్యుత్తమ విద్వాంసుడవు. బ్రహ్మదేవుడిట్లు చెప్పగా నారదుడు బ్రహ్మదేవుడిని ఇట్లడిగెను. తండ్రి, నీవు దేవతలకు కూడా ఆరాధ్య దైవము. మూడు గుణముల రూపములు కూడా నేను పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకొనుచున్నాను. సాత్విక రాజస తామస భేదములతో అహంకారము మూడు రూపములు. పురుషోత్తమ, ఆ రూపములు కూడా స్పష్టముగా తెలుపుము. ప్రభు, అంతయు తెలుసుకొని నా సందేహమును నివృత్తి చేసుకోవాలి అని అనుకొనుచున్నాను. నాకు ఆ జ్ఞానము ఉపదేశింపుడు. అట్లే గుణముల లక్షణములు కూడా పూర్తిగా నాకు తెలుపుడు అని నారదుడు బ్రహ్మదేవుడిని అడిగాను. ఈ విధంగా నారదుడు అడగగా బ్రహ్మదేవుడు ఆయనకి చెప్పిన సమాధానం ఏమిటి అనే దాని గురించి వచ్చే పాటలో తెలుసుకుందాం. ఇవాళకి ఇక్కడితో సమాప్తం. ఈ అమ్మవారి కథలు మీలాగా మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.